Welcome back to my channel. మనకు ఎదురయ్యేటటువంటి కొన్ని సమస్యల నుంచి మనం బయటపడడానికి చాలా ఆలోచన చేస్తూ ఉంటాం. అబ్బా, నేను ఈ సమస్య నుంచి బయటపడాలి అనుకుంటూ ఉన్నాను, నేను పడలేకపోతూ ఉన్నాను, ఎలా చేయాలి అంటే ఆ సమస్య నుంచి బయటపడడానికి మనకు అనేక మార్గాలు ఉన్నప్పటికీ దాని నుంచి బయటపడే మార్గాలను మనం అన్వేషించక ఎలా బయటపడాలి అనేటటువంటి గైడెన్స్ ఎవరి దగ్గర తీసుకోకుండా మనం మాత్రం చాలా స్ట్రెస్ ఫీల్ అవుతూ ఉన్నట్టు, చాలా బాధపడుతూ ఉన్నట్టు, ఈ సమస్యల నుంచి బయటపడాలని నేను ట్రై చేస్తూ ఉన్నానని ఒక మాటను పైకి చూపిస్తూ లైఫ్ లీడ్ చేస్తూ ఉంటాం. కానీ కరెక్ట్గా ముందు వీడియోలో ఒక మాట అనుకున్నాం, ఒక సమస్య అని ఉంది అంటే ఆ సమస్యకు ఆల్రెడీ పరిష్కారం కూడా ఉంటుంది. ఒక తాళం రెడీ చేయబడిందంటే దాని కీ కూడా ఉంటుంది. దాన్ని మనం వెతకాలి, అన్వేషించాలి, ఎవరినన్నా కాంటాక్ట్ కావాలి అనేటటువంటి విషయం గురించి ముందు వీడియోలో చూసాం. అంటే ఇక్కడ ఒక స్మాల్ స్టోరీ చూద్దాం. ఒక అతను బాగా డ్రింక్ చేస్తారంట. డ్రింక్ చేస్తూ ఉంటే వాళ్ళ పిల్లలు, వాళ్ళ వైఫ్ ప్రతిరోజు ఎందుకు ఈ విధంగా కష్టపడుతూ ఉన్నావు, కష్టపెడుతూ ఉన్నావు, నీ బాడీ చాలా డ్యామేజ్ అయిపోతుంది, నీ హెల్త్ కూడా చాలా ఖరాబ్ అవుతూ ఉంది, దీని నుంచి నువ్వు విముక్తి పొందొచ్చు కదా, దీన్ని చాలించవచ్చు కదా అని అడిగినప్పుడు అతను ఇచ్చేటటువంటి సమాధానం, నేను చాలా రోజుల నుంచి దీని నుంచి బయటపడాలనే ఆలోచన చేస్తూ ఉన్నాను, కానీ ఇది నన్ను వదిలిపెట్టి పోవడం లేదు అని సమాధానం ఇస్తూ ఉంటాడంట. అప్పుడు భార్య ఆ సమాధానంతో విసుగు చెంది ఒకరోజు ఒక గురువుగారి దగ్గరికి వెళ్ళి, స్వామి, నా భర్త ఈ విధంగా చెప్తూ ఉన్నాడు, కానీ మాకు చాలా ఇబ్బందిగా ఉంది, తన ఆరోగ్యం కూడా సపోర్ట్ చేయడం లేదు, తను ఏ పని కూడా చేయలేకపోతూ ఉన్నాడు, దీని నుంచి బయట పడాలి అంటే మాకు ఒక మార్గాన్ని చూపించండి అని గురువుగారిని అడుగుతుందంట. గురువుగారు సరే, రేపు మీ హస్బెండ్ని తీసుకొని రేపు పలానా టయానికి రండి అని చెప్తారంట. చెప్పిన తర్వాత అక్కడికి భర్తను తీసుకొని వెళ్తుంది. భర్తను తీసుకొని వెళ్ళే టయానికి గురువుగారు ఒక పెద్ద చెట్టును హక్ చేసుకొని అట్లనే చూస్తూ ఉంటాడంట. చూసి వాళ్ళు ఒక అర్ధగంట వెయిట్ చేసిన తర్వాత ఈరోజు కాదు రేపు రండి అని చెప్తాడంట. సరేనని చెప్పేసి గురువుగారు చెప్పారు కదా అని ఇంటికి వెళ్ళిపోవడము, మళ్ళీ రేపు గురువుగారు చెప్పినటువంటి టయానికి మళ్ళీ వచ్చేలోపు మళ్ళీ ఆ చెట్టును అలానే హక్ చేసుకొని కనిపిస్తాడంట. మళ్ళీ వెనక్కి పంపించేసి రేపు రండి, ఈరోజు నేను బిజీగా ఉన్నాను అని చెప్తాడంట. ఆమె మూడో రోజు వెళ్ళినప్పుడు సేమ్ గురువుగారు ఆ చెట్టును అలానే హక్ చేసుకొని నిలబడుకొని ఉన్నాడంట. నిలబడుకొని ఉన్నప్పుడు ఇతనికి ఏమనిపించిందంటే, ఏంది ప్రతిరోజు ఏం పని చేస్తాడు నువ్వు, దాన్ని పట్టుకొని నిలబడుకోవడమే కదా నువ్వు చేసేటటువంటి పని, మమ్మల్ని ఎందుకు ఇట్లా తిప్పుతూ ఉన్నావు, నీ చేతనైతే అవుతుందని చెప్పండి, లేకపోతే కాదని చెప్పండి అని చెప్పేసి గట్టిగా అరుస్తాడంట గురువుగారిని. అరిచినప్పుడు, లేదు నేను దీన్ని వదిలిపెట్టాలనుకుంటూ ఉన్నాను, కానీ ఇది నన్ను వదలట్లేదు అని చెప్పేసి ఇంకా కొంచెం గట్టిగా పట్టుకుంటాడంట. బాగా చెప్పావులేయ్యా, చాలు కానీ నువ్వు వదిలేస్తే నువ్వు పక్కకు రాగలవు, నీకు వదలడం ఇష్టం లేదు కాబట్టి చెట్టును పట్టుకొని నిలబడుకొని ఉన్నావు అని గట్టిగా అరుస్తాడంట. అరిచిన తర్వాత ఇదే ఈ సమాధానం కోసమే 3 డేస్ నుంచి మిమ్మల్ని రమ్మని చెప్పాను, మళ్ళీ మళ్ళీ రమ్మని చెప్పాను, మరి నువ్వు చెప్పేటటువంటి సమాధానం ఏంటి అని అంటానే ఇతనికి బాగా గుర్తొచ్చేసింది. కరెక్టే కదా, అంటే ఎందుకు ఈ ఎక్స్పెరిమెంట్ చేశాడనేది ఇతనికి గుర్తొచ్చింది. అంటే ఏదైనా ఒక సమస్య అనేది అది సమస్య అని మనం అనుకుంటేనే మనకి ఇబ్బంది పెడుతుంది. దాన్ని వదలడం ఇష్టం లేకున్నా, లేకపోతే వదిలిపెట్టే అంత ఆలోచన లేకనా అనేది మనం చూసుకుంటే సరిపోతుంది. అలా కాకుండా ఆ మొద్దును పట్టుకొని నిలబడుకున్నప్పుడు అంత కోపము, నువ్వు వదిలేస్తే ఆ మొద్దేమన్నా నిన్ను పట్టుకొని ఉందా అని ఇతను అరిచేటటువంటి మైండ్ సెట్ బాగుంది, తెలివి బాగుంది, ఆలోచన. కానీ తన వరకు వచ్చేసరికి నేను వదలాలనుకున్నాను అని అబద్ధాల మాటలు చెప్తూ ఉన్నాడు. అలాగనే మనం కూడా కంఫర్ట్ జోన్ అనేది వదిలేసేయగలిగితే మనం అనుకున్నటువంటి లక్ష్యాన్ని చేరుకోవడానికి చాలా తొందరగా చేరుకుంటాం. ఈ కంఫర్ట్ జోన్ అనేది ఎలా ఉంటుంది అంటే పక్కన వాళ్ళని చూస్తూ ఉంటాం. కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్తారు కదా, ఎవరైనా హేళన చేసేవాళ్ళు, అనేవాళ్ళు, పక్కన వాళ్ళను ఏం చేస్తూ ఉన్నారు, ఎందుకు చేస్తూ ఉన్నారు, ఎలా చేస్తూ ఉన్నారు, ఎలా పోతూ ఉన్నారు అనేటటువంటిది అబ్జర్వ్ చేసేవాళ్ళు అదే స్టేజ్లోనే ఉంటారు, అదే సెంటర్లోనే ఉంటారు. ఆ మాటలతోనే వాళ్ళ లైఫ్ అంతా అయిపోతుంది. కానీ ఆ దారిలో వెళ్ళే వాళ్ళు, ఏదో చేయాలి అనుకునే వాళ్ళు, ఏదో చేస్తూ ఉన్నటువంటి వాళ్ళు మాత్రం ఒక ఉన్నత స్థాయికి ఎదిగిపోతూ ఉంటారు. అంటే క్లాప్స్ కొట్టే వాళ్ళు ఎప్పుడు ప్రేక్షకులుగానే ఉంటారు, ఆడే వాళ్ళు ఎప్పుడు కూడాను ప్లేయర్స్గానే ఉంటారు. వాళ్లకు ఎంకరేజ్ చేస్తూ, చీర్ చేస్తూ వీళ్ళు వాళ్ళ స్థానాన్ని మార్చకుండా అక్కడే ఉండి ఇంకా కొద్దిమంది ముందుకు పోవాలనుకున్నటువంటి వాళ్ళను వెనక్కి లాగేటటువంటి శక్తి కూడా ఇలా రోడ్లల్లో, జంక్షన్లలో నిలబడి డైరెక్షన్ కోసం వెతుక్కునేటటువంటి వాళ్ళని వెనక్కి లాగేటటువంటి గ్రూప్ కూడా ఇలాంటి దగ్గరే దొరుకుతుంది మనకి. కాబట్టి మనం చేయాలనుకున్నటువంటిది నిజాయితీగా చేయాలి, దీని నుంచి బయటపడాలి అంటే ఏ సమస్యకు పరిష్కారం లేనటువంటిది ఈ సృష్టిలో లేదు అనేది మనందరికీ తెలిసినటువంటిది. పక్కన వాళ్ళకు చెప్పడానికి, ఒప్పించడానికి ఆ కొద్దిసేపటికి అలా ఉండుండొచ్చు, కానీ మనస్సాక్షిగా మనకు మనంగా క్వశ్చన్ వేసుకుంటే ఎన్నో మార్గాలు ఉంటాయి. ఎంతోమంది మనకు గైడ్ చేసే వాళ్ళు ఉంటారు, ఎంతోమంది అదే దారిలో వెళ్ళినటువంటి వాళ్ళు ఉంటారు. కాబట్టి ఆ దారి ఏంటి అని తెలుసుకొని నేను పట్టిన కుందేలకు మూడే కాళ్ళు అనకుండా మనం గన ప్రయత్నం చేయగలిగితే 100% సక్సెస్ అవుతాం.